హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ ఇద్దాము. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా హెల్దీగా ఉండడమే కాకుండా మన ఇంట్లో కలకల్లాడుతూ ఉంటాయి. ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా ఉంటే మన ఇంటికి అందాన్ని ఇస్తాయి. అందుకని ఈరోజు ఇండోర్ ప్లాంట్స్కి ఒక మంచి లిక్విడ్ ఇద్దాము. ఈరోజు దానిమ్మ తొక్కలతో మంచి లిక్విడ్ తయారు చేద్దాము. తయారు చేసి ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. ఇవ్వండి దానిమ్మ తొక్కలు. ఈ దానిమ్మ తొక్కల లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్ని పచ్చగా ఉంచుతుందండి. పచ్చగా ఉంటేనే మొక్కలు ఇంటికి అందం. ఈ దానిమ్మ గింజలు మనకి చాలా హెల్దీ అండి, రక్తహీనతని తగ్గిస్తుంది. అలాగే మొక్కలకి కూడా చాలా హెల్దీ అండి దానిమ్మ లిక్విడ్. అందుకని మనం దానిమ్మ గింజల్ని తిన్న తర్వాత ఈ తొక్కల్ని పడేయకుండా మనం లిక్విడ్ తయారు చేసి ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేస్తే ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా హెల్దీగా ఉంటాయండి. చూసారా సింగోనియం ఎలా ఉందో, మనీ ప్లాంట్ కానీ సింగోనియం కానీ. దానిమ్మ గింజలు కూడా ఉన్నాయండి తొక్కల్లో. ఇవన్నీ మనం మెత్తగా మిక్సీ చేసుకొని వచ్చేద్దాము. మెత్తగా పేస్ట్ చేయాలండి. పేస్ట్ చేసేస్తే లిక్విడ్ బాగా కలుస్తుంది. మనం మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా ఉంటాయి. మొక్కలు హెల్దీగా ఉంటేనే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అందంగా ఉంటాయి. కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇంకా లోపలికి వెళ్ళి మెత్తగా పేస్ట్ చేసుకొని వచ్చేద్దాము. మెత్తగా మిక్సీ చేసుకొని వచ్చానండి.
ఇలా చేయాలండి మెత్తగా. ఇలా మెత్తగా చేయడం వలన వాటర్లో బాగా కలిసిపోతుంది. అప్పుడు మనం ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు. ఇరవై లీటర్లు బకెట్ తీసుకున్నానండి. అందులో పంతొమ్మిది లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో ఇంకా డైల్యూట్ చేద్దాము. దానిమ్మ తొక్కల పేస్ట్ని వేసేస్తున్నానండి. పేస్ట్ని కలర్ఫుల్గా ఉందండి లిక్విడ్. ఇప్పుడు కలుపుకుందాము పేస్ట్ని లిక్విడ్ని. దానిమ్మ తొక్కల్ని మెత్తగా పేస్ట్ చేయడం వలన బాగా కలిసిపోయిందండి వాటర్లో. చూడండి ఎలా ఉందో. ఇలా వేసుకోవాలి మెత్తగా, వాటర్లో బాగా కలవాలి. ఇంక ఇచ్చేద్దామండి ఇండోర్ ప్లాంట్స్కి లిక్విడ్ని. ఇంక ఇచ్చేద్దామండి లిక్విడ్ని. పెడిలంతస్ ప్లాంట్, కొలియాస్ ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కొలియాస్. లిక్విడ్ని కలుపుతూ ఇవ్వాలండి మొక్కలకి ఇచ్చేటప్పుడు. దీనికి రెండు పేర్లు ఉన్నాయండి, పెడిలంతస్ ప్లాంట్, బ్యాక్ బోను. ఇచ్చానండి రెండు మొక్కలకి. ఇక్కడ నాలుగు మొక్కలు ఉన్నాయండి. ఈ నాలుగు మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇది మనీ ప్లాంట్ అండి. చూసారు ఎంత బాగా పెరిగిందో. ఇది సింగోనియం.
ఇక్కడ ఐదు మొక్కలు ఉన్నాయండి. ఈ ఐదు మొక్కలకి ఇచ్చేద్దాము. ఫస్ట్ ఫిలోడెండ్రాన్కి ఇచ్చేద్దాము. ఇవి బుషీగా ఉంటాయి కదండి, మధ్యలో ఇవ్వాలి. ఈ మొక్క అండి జేడ్ ప్లాంట్. జేడ్ ప్లాంట్కి కొంచెం తక్కువే పడతాయి. ఇది సబ్జా మొక్క అండి. చూసారా క్రోటన్ ప్లాంట్ ఎంత హైట్గా పెరిగిందో, భలే పెరుగుతుందండి ఈ మొక్క. ఇచ్చేసానండి అన్ని మొక్కలకి. ఇక్కడ నాలుగు మొక్కలు ఉన్నాయండి. డ్రసీనియా భలే బాగా వస్తున్నాయండి మొక్కలు. చిన్న మొక్కలు వేసాను, చాలా బాగా పెరుగుతున్నాయి. రెండు ఉన్నాయి. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా. ఇది షఫ్లేరా. షఫ్లేరా కూడా బాగా పెరుగుతుందండి. ఈ నాలుగు మొక్కలకి ఇచ్చేద్దాం. సాంగ్ ఆఫ్ ఇండియా అండి, టూ కలర్స్ ఉంటుంది ఈ మొక్కకి. ఇది షఫ్లేరా. ఇటువైపు ఐదు మొక్కలు ఉన్నాయండి. ఈ ఐదు మొక్కలకి ఇచ్చేద్దాము. తులసి చూసారా ఎంత బాగా పెరుగుతుందో, ఎంత పచ్చగా ఉన్నాయో. ఈ మొక్క రోహియో అండి. ఇది పర్పుల్ హార్ట్. ఇంతవరకు ఇచ్చేద్దాము లిక్విడ్. ఈ గుబురుగా ఉన్న వాటన్నిటికీ మధ్యలోనే ఇవ్వాలండి లిక్విడ్. తులసి మొక్కకి ఇస్తున్నా.
ఇవి రెండండి తులసి మొక్కలు, రెండింటికి ఇచ్చేసా. మన దగ్గర ఉన్న ఇండోర్ ప్లాంట్స్ అన్నిటికీ ఇచ్చానండి. ఇక్కడ కొమ్మలు ఉన్నాయి, కొమ్మలకు కూడా ఇచ్చేద్దాము. ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇవి కొలియాస్ కొమ్మలండి. కొమ్మలు నాటి ఐదారు రోజులు అవుతుంది. వీటికి కూడా ఇస్తున్నా లిక్విడ్. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా అండి, green colour song of India ఇది. ఇది కూడా కొమ్మలే. ఇది జీజీ ప్లాంట్ అండి, ఇది కూడా కొమ్మే, ఇవి కూడా కొమ్మలే. ఇది సింగోనియం, సింగోనియం కూడా కొమ్మలు నాటాను. ఇక్కడ చూసారా, ఈ చిన్న మొక్క కాగడా మల్లండి. ఇది కూడా కొమ్మ నాటాను, మొక్క అయింది. ఇంకా పెరిగిన తర్వాత పెద్ద కుండీలో నాటాలి. ఇవి టర్టిల్ వైన్ అండి, నాలుగు కుండీల్లో నాటాను. ఇవి కూడా కొమ్మలే, వీటికి కూడా ఇచ్చేద్దాము. ఇంకా లాస్ట్ అండి, హ్యాంగింగ్ పాట్లో ఉన్న మొక్కకి ఇస్తున్నాను. ఇది పర్పుల్ హార్ట్. మీరు కూడా దానిమ్మ తొక్కల లిక్విడ్ని మీ ఇండోర్ ప్లాంట్స్కి ట్రై చేయండి. పచ్చగా హెల్దీగా ఉంటాయి ఇండోర్ ప్లాంట్స్.